Praise the Lord, hallelujah. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. దేవుని యొక్క ప్రియ బిడ్డ, దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతలు 3వ అధ్యాయం 24వ వచనంలో, నీవు పండుకున్నప్పుడు భయపడవు, నీవు పరుండి సుఖముగా నిద్రించెదవు. చూడండి, ఈ యొక్క వాగ్దానం ఎంతో గొప్పది. ఈ రోజుల్లో ఎంతో మంది ఎన్నో టెన్షన్స్ ద్వారా, ఎంతో తన యొక్క ప్రెజర్, ఈ లోక సంబంధమైన ప్రెజర్ వల్ల ఎంతో మంది భయ ఆందోళనతో నిద్రించడానికి కూడా వారికి చాలా టెన్షన్, ఎప్పుడేమి జరుగుతుందో అనే భయము వీరిలో ఉంటుంది. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఏమంటుందంటే, ఇక్కడ దావీదుకు దేవుడు చెప్తూ ఉన్నాడు. దావీదు దేవుని యందు విశ్వాసము కలిగి జీవించినప్పుడు ఎన్నో మరణకరమైనటువంటి బాధలు దావీదుకి వచ్చాయి. దావీదుకి భయంకరమైన శోధనలు వచ్చాయి. కానీ ఆయన దేవుని యందు మాత్రమే విశ్వాసము కలిగి కీర్తనలు 4వ అధ్యాయము 8వ వచనంలో, యెహోవా నెమ్మదితో నేను పండుకొనేను, నేను నిద్రపోయినా ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా నువ్వు నన్ను సురక్షితముగా నివసింపచేసెదవు. ఇది ఒక మంచి వాక్యం. దావీదు దేవుని యందు విశ్వాసమును కలిగి ఉన్నాడు కనుక నేను పడుకొని ఉన్నను, నీవు నన్ను రక్షించెదవు అనే మాట ఇక్కడ మాట్లాడినట్టుగా చూస్తూ ఉన్నాం. ఇక్కడ దావీదు ఎటువంటి మరణకరమైన వ్యాధి వచ్చినప్పుడు, మరణకరమైనటువంటి శోధనలు వచ్చినప్పటికీ, ఏ రోగం వచ్చినా, ఎటువంటి ఖడ్గం వచ్చినా, ఎవరు ఏ శత్రువులు అతని మీద పడ్డా కూడా దేవుని యందునే విశ్వాసము కలిగి నేను పడుకున్నప్పుడు నాకు నెమ్మది దయచేస్తావు, నన్ను సురక్షితంగా నివసింపచేస్తావు అనేటువంటి విశ్వాసము దావీదులో ఉన్నది. కాబట్టి దేవుని యొక్క ప్రియ బిడ్డ, నువ్వు ఏ విషయంలో నీవు బాధపడుతున్నావేమో, అయ్యో నాకు నిద్ర రావట్లేదే, నాకు తెల్లవార్లు ఏదో ఒక బాధతో నువ్వు బాధతో ఆలోచిస్తున్నావు, కానీ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈ వాక్యాన్ని వింటున్న నీకు దేవుడు ఖచ్చితంగా మంచి నిద్రను దేవుడికి దయచేయబోతూ ఉన్నాడు. ఎటువంటి అప్పుల సమస్య ఉన్నా, ఎటువంటి బాధలున్నా దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. అయితే నువ్వు ఒకటి చేయవలసి ఉన్నది. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఎందుకు ఇటువంటి టెన్షన్స్, అవిశ్వాసం నీలో ఉన్నది అంటే, మరి దేవుని యొక్క మందిరానికి వెళ్ళి ఆయన యొక్క సన్నిధిలో ఆయన సన్మానిస్తూ ఉన్నావా? మరి దేవుడు ఆనాడు మోషే ఇశ్రాయేలు ప్రజలకు చెప్పినటువంటి ఆజ్ఞ, మీరు ఆ దేశములో ఉన్నప్పటికీ కూడా మీకు క్షేమము కలుగచేసెను. మీరు పండుకున్నప్పుడు ఎవడును మిమ్మల్ని భయపెట్టడు. ఆ దేశంలో దుష్టమృగము కూడా మిమ్మల్ని ఏమీ చేయదు. కాబట్టి ఆ దేశంలో మీ మీద ఖడ్గము రాదు. లేవీయకాండం 26 అధ్యాయం 6వ వచనంలో మీరు దేవుని మాట ప్రకారం జీవించినప్పుడు దుష్ట మృగము కూడా మన మీదకి రాదు, ఏ ఖడ్గము మన మీదకి రాదు అని దేవుడు తన ప్రజలకు తెలియజేసినట్టుగా చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు నువ్వెందుకు మరి దేవుడు ఇంత మంచి వాగ్దానాన్ని ఇచ్చినటువంటి గొప్ప దేవుణ్ణి మరిచి భయపడుతున్నావు? ఇక భయము చెందకుండా దేవుని యందు విశ్వాసము కలిగి ముందు కొనసాగి, దేవా నేను ఎటువంటి విషయంలో కూడా భయపడకుండా నేను పడుకున్నప్పుడు నాకు ధైర్యాన్ని దయచేస్తావు. నువ్వు ఒంటరిగా ఉంటుండొచ్చు, కానీ ఒంటరిగా ఉన్నప్పుడే దేవుడు నీకు తోడుగా ఉండే దేవుడు. ఆయన దావీదుకు తోడుగా ఉన్నటువంటి గొప్ప దేవుడు. ఒంటరిగా ఉన్న వారికి ఆయన అతని పక్షంలో మొరపెట్టు వారికి ఆయన కాపాడు చేసే దేవుడు. ఇక్కడ మరి లేవీయకాండం 26 అధ్యాయం 1వ వచనంలో మరి నీవు దేవుని బిడ్డగా ఉండి మరి నీవు రెండు తలంపుల మధ్యలో జీవిస్తూ ఉన్నావేమో. పైకి భక్తిగా కనిపిస్తుండొచ్చు, కానీ లోపల నిజమైన దేవుని యొక్క ఆత్మ లేదు అని దేవుడు చెప్తూ ఉన్నాడు. మీరు విగ్రహములను చేసుకొని ఉన్నారు, చెక్కిన ప్రతిమను బొమ్మని లోబెట్టుకొని ఉన్నారు. మీరు అనేకమైనటువంటి విషయాల్లో తప్పిపోయిన వారుగా కనిపిస్తున్నారు. కనుక దేవుడు ఈరోజు చెప్తున్న మాటను దేవుని బిడ్డగా ఉండినప్పటికీ కూడా నీవు విగ్రహాల వైపు వెళ్తున్నావేమో, విగ్రహాల వైపు నమ్ముతున్నావేమో, నువ్వు దేవుని నమ్ముకొని తిరిగి పాపపులోనికి వెళ్ళావేమో. దేవుడు చెప్తున్న మాట ప్రకారము మరి దేవుని సన్మానించు, దేవుని ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి మీరు నా యొక్క పరిశుద్ధాలయంలోకి వచ్చినప్పుడు మీరు నన్ను సన్మానించవలెను అని మరి దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు చెప్పి ఉన్న రీతిగా మరి ఈరోజు నీవు దేవుని యొక్క మందిరానికి వెళ్ళినప్పుడు మరి నీలో యథార్థమైన ప్రవర్తనను కలిగి ఉండి దేవుని అందే విశ్వాసం కలిగి జీవించినట్లయితే దేవుని జీవితంలో గొప్ప కార్యాన్ని చేస్తారు. మరి మీరు విగ్రహములు చేసుకున్నట్లయితే, వాటి తట్టు చూస్తున్నట్లయితే ఈరోజు క్షమించండి ప్రభా, నేను నమ్ముకొని విగ్రహాల వైపు నేను చూసానయ్యా, నన్ను క్షమించండి. విగ్రహాల తట్టు చూసినట్లయితే క్షమించి దేవాని ప్రార్థన చేయి. మన లోక సంబంధమైన వ్యక్తుల యొక్క ఆశలో పడిపోయామేమో, క్షమించమని దేవుణ్ణి అడుగు. ఈ రోజే దేవుడు మరి నువ్వు పడుకున్నప్పుడు నిద్ర లేవితో బాధపడుతుండొచ్చు, స్లీపింగ్ టాబ్లెట్లు వేసుకుంటుండొచ్చు, కానీ ఈ రోజు నుంచి నీకు దేవుడు మంచి నిద్రను మెలకువను దయచేయబోతూ ఉన్నాడు. దేవుని యొక్క కృప నీకు తోడై ఉండును గాక. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడా, జీవము గల తండ్రి, నీ పాదాల కొందనాలు దేవా, గొప్ప దేవా. ఇదిగో తండ్రి, ఎవరైతే నిద్రలేక బాధపడుచున్నారో తండ్రి, దావీదు ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా సురక్షితంగా ఉంచుతానని చెప్తున్న మాట ప్రకారం ఏ బిడ్డ ఎటువంటి సమస్య పడుచున్నా, వారికి ఉన్న వ్యాధులు, రోగములు, ఎటువంటి దుష్ట మృగల మధ్యలో ఉంటున్నప్పటికీ కూడా వారికి శాంతిని, నెమ్మదిని అనుగ్రహించి నీ కృపను దయచేయమని క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.